వేదిక మీద ఉన్న సహచర మంత్రివర్యులు సీతక్క గారికి, కొండా సురేఖ అక్కకు, జిల్లా కలెక్టర్లు, సిపి గారు, మా ఎమ్మెల్యేలు, ఎస్పీలు, ముఖ్యంగా నా ప్రింట్ అండ్ మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ప్రజాపాలన అంశం మీద అన్ని ఉమ్మడి జిల్లాలకు రెండు రోజుల క్రితం జిల్లా ఇన్ఛార్జి మంత్రులుగా మా అందరినీ నియమించడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రజాపాలన కార్యక్రమాన్ని అధికారులు ఎలా పర్యవేక్షిస్తున్నారు, అధికారులు గ్రౌండ్ లెవెల్లో ఏం చేస్తున్నారు, డేటు దగ్గరకు వచ్చింది. ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ఆరో తారీఖు దాకా ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. పేదవాడి గుమ్మం ముందుకు ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తాం అని ఏదైతే ఎన్నికల్లో చెప్పామో దాంట్లో భాగంగా అభయ హస్త కార్యక్రమంలోని ఆరు గ్యారంటీలు, ఈ ఆరు గ్యారంటీలు అర్హులైన పేదవాడి ఇంటికి ఇవ్వాలన్నదే ఈ ఇందిరమ్మ రాజ్య లక్ష్యం. దాంట్లో భాగంగా ఏడవ తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాలకి ముఖ్యమంత్రి గారు కేబినెట్ మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన కొన్ని గంటల్లోనే ఈ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల సందర్భంలో ప్రజలకు హామీలు ఇచ్చిన దాంట్లో భాగంగా అభయహస్తంలోని ఆరు గ్యారంటీలకి చట్టబద్ధత కల్పించే కార్యక్రమాన్ని మొదటి కేబినెట్లోనే ఈ ప్రభుత్వం తీసుకున్న సంగతి మీకు తెలిసిందే. ఒట్టిగా పేపర్ మీదే తీసుకోవటం కాదు, వీటిని కార్యరూపం దాల్చే చిత్తశుద్ధితో ప్రభుత్వం ఏర్పడిన మొదటి రెండు రోజుల్లోనే రెండు గ్యారంటీల్ని ప్రజలకి అందించిన సంగతి కూడా మీరు ప్రత్యక్షంగా చూశారు ఈ ప్రభుత్వ పనితీరుని. అంతేకాదు, గత ప్రభుత్వంలో ఏవైతే ఈ ప్రభుత్వానికి ఛార్జీ హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు ఈ ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత గత ప్రభుత్వంలో జరిగిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమం కానీ, ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఏ రకమైన పరిస్థితుల్లో ఈనాడు ఉన్నదనేది కానీ, జిగేలు జిగేలు అనే పవర్ పరిస్థితి ఏ రకంగా ఉన్నదనేది కానీ, భూములు సంస్కరణ చేస్తున్న ధరణి అనే ఒక పెద్ద అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకొచ్చాం అనే చెప్పే ధరణి లాంటి అనేక అంశాలని ప్రభుత్వం క్షుణ్ణంగా పరిశీలించి ఏమి జరిగింది, ఏమి జరుగుతుంది, ఈ తెలంగాణ ప్రజలు ఆశించిందే జరుగుతుందా, కేవలం అహంకారపూరితంగా ప్రజల మాటలు పట్టించుకోకుండా, ప్రజల ఆలోచనల్ని పరిగణనలోకి తీసుకోకుండా రాజరిక పోకడతోనే గత ప్రభుత్వం నడిచిందా, నిజంగా ప్రజలు కోరుకున్నది గత ప్రభుత్వం ఇచ్చిందా అని చాలా క్షుణ్ణంగా కేబినెట్ మంత్రులు, ముఖ్యమంత్రి గారు చాలా డెప్త్గా ప్రతిరోజు సుమారు పదహారు పదిహేడు గంటలు క్షుణ్ణంగా పరిశీలించడం వివిధ శాఖల గురించి మీరు కూడా వివిధ వార్తల ద్వారా ప్రత్యక్షంగా చూశారు. గత ప్రభుత్వంలో మీరు ప్రత్యక్షంగా చూశారు. ఏ మంత్రి ఆ శాఖకు సంబంధించిన విషయాలు చర్చించటం కానీ, ఆ ఆ శాఖకు సంబంధించిన ఇన్పుట్స్ ని స్వీకరించటం కానీ పేరుకు మంత్రే తప్ప ఆ మంత్రి ఆ కుటుంబం నుంచి ఆదేశాలు వచ్చేంత వరకు ఆ మంత్రి ఆ శాఖను గురించి కూడా మాట్లాడని సందర్భాలు మనం కోకొల్లలు చూశాం. ఈనాడు ప్రజల ఆలోచనలకు అనుగుణంగా మార్పు కావాలి అనే ఒక నిర్ణయంతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శాఖలను మా అందరికీ కేటాయించిన తర్వాత ఎప్పుడో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జిల్లాలకు ఇన్ఛార్జి మంత్రులను చూశాం. తొమ్మిదిన్నర పది సంవత్సరాల నుంచి జిల్లాలో ఇన్ఛార్జి మంత్రులు కానీ, జిల్లాలో ఏమి జరుగుతుందో కానీ, జిల్లాలో ప్రజల యొక్క కోరిక ఏంటనేది కానీ గత రెండు పర్యాయాలు గత ప్రభుత్వంలో మనం చూడలే.
దానికి భిన్నంగా రాజరపు రాజరికపు పోకడిని తుదిమట్టించి ప్రజలు ఏదైతే మార్పు కోరి ఇందిరమ్మ రాజ్యం రావాలి అని తెచ్చుకున్న ఇందిరమ్మ రాజ్యంలో స్వేచ్ఛగా ప్రజల అభిప్రాయాలు సేకరించాలి, ప్రజలు ఏమి కోరుకుంటున్నారో దాన్ని మనం చేయాలి అని ఒక మంచి ఆలోచనతో ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఆరో తారీఖు దాకా అప్లికేషన్లు సేకరించే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చిత్తశుద్ధితో ఏదో అప్లికేషన్లు ఇచ్చాం, ఆ అప్లికేషన్లు కంప్యూటరైజేషన్ చేశాం, ఆ అప్లికేషన్ని ప్రజలకి ఇచ్చాం, అయింది పోయింది అనే పద్ధతిలో కాకుండా ఒక సిస్టమేటిక్గా ఒక పద్ధతి ప్రకారం ఉన్నత అధికారులతో చర్చించి దాని తర్వాత పరిపరి విధాలు ఆలోచించి ఈరోజు ఈ జిల్లాలో రివ్యూ అయినట్లు ఉదయం ఖమ్మంలో అయింది, మధ్యాహ్నం ఆ జిల్లా మంత్రివర్యులు నల్లగొండలో అవుతుంది, రేపు సీతక్క సురేఖక్క కూడా వారి వారి జిల్లాల్లో రివ్యూలు పెట్టుకుంటున్నారు. ఇలా ప్రతి జిల్లాలో కూడా ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని ప్రభుత్వ ఉద్యోగాలతో పాటుగా సామాన్య ప్రజలకు కూడా తెలిసే విధంగా ఏమి చేయబోతున్నాం, ఏమి చేయాలనే ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉందనేది ప్రతి నిమిషం కూడా ప్రజలకు తెలియజేస్తుంది ఈ ప్రజా ప్రభుత్వం ప్రజల పాలన అనే కార్యక్రమం ద్వారా. గతంలో చూసాం, ఏనాడు ఏ ఏ వ్యక్తికి స్వేచ్ఛ ఉండేది కాదు. అది ఉన్నతమైన అధికారులు కానీ సామాన్య ప్రజలకు కానీ. ఈనాడు రెండు రోజుల క్రితం ఏదైతే ఉన్నతాధికారుల సమావేశం, కలెక్టర్లు, ఎస్పీలు, సిపిలు, ఉన్నతాధికారులు అందరి సమక్షంలో స్వేచ్ఛగా ఒక పక్షికి రెక్కలు వస్తే ఎంత స్వేచ్ఛగా గాలిలో ఎగురుతుందో, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులు స్వేచ్ఛగా వారి మనసులోది ప్రజలకు ఏ రకంగా సేవ చేయాలనుకున్నది ఓపెన్గా మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు రోజుల క్రితం గౌరవ ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన జరిగిన ఉన్నత స్థాయి సమావేశంలో ఈ అధికారులంతా వారి మనసులో ఉన్న ఆలోచనలని ఈ ప్రభుత్వానికి తెలియచేయటం జరిగింది. అంటే గత ప్రభుత్వానికి ఉన్న ఆలోచనలు ఈ ప్రభుత్వానికి ఉన్న ఆలోచనలు ఏంటి అనేది గడిచిన ఈ పదిహేను పదహారు రోజుల్లో మీ అందరికి కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ ప్రభుత్వంలో ఒకటే ఆలోచన, ఉన్నది ఉన్నట్లు ప్రజలకు తెలియచేయాలి, మనసుంటే మార్గం ఉంటది. ఈ మనసు ఈ ప్రభుత్వానికి ఉన్నది కాబట్టే, ఉంటది అని నమ్మారు కాబట్టే, ఇందిరమ్మ రాజ్యం రావాలని కోరుకున్నారు కాబట్టే ఎన్ని కుట్రాలు కుతంత్రాలు పన్నినా ఎన్ని అవాంతరాలు కలిగించినా, ఎన్ని ప్రలోభాలు పెట్టినా ప్రజలు నమ్మి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారు. మొన్న చూశారు అసెంబ్లీ సాక్షిగా, అదే అసెంబ్లీ సాక్షిగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ రాష్ట్రం ధనిక తెలంగాణ రాష్ట్రం అని చెప్పారు. ఈ ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు తెలంగాణ ప్రజల నెత్తిన భారాన్ని పెట్టి దాంట్లో ఎంత కొల్లకొట్టారో రాజకీయంగా నేను చెప్పటం కాదు, కానీ ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల తెలంగాణ రాష్ట్రంగా మార్చిన చరిత్ర గత ప్రభుత్వానికి. ఇక పవర్ విషయానికి వస్తే మేము ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చామంటారు. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తే మాకు ఓటేస్తారా, మూడు గంటల కరెంట్ ఇస్తున్న కాంగ్రెస్ ఓటేస్తారా అని అనేక వేదికల మీద వారు అవాక్కులు చవాక్కులు పేలినా, ధరణిని తీసేస్తానన్న కాంగ్రెస్ పార్టీని బంగాళాఖాతంలో కలుపుతారా, మమ్మల్ని దీవిస్తారా అని ప్రజల ముందుకు గత ప్రభుత్వము ఎన్నికల టైంలో వాళ్ళు చలోక్తులు విసిరినా ప్రజలు పూర్తి నమ్మకము విశ్వాసంతో కాంగ్రెస్ పార్టీ అయితేనే, ఇందిరమ్మ రాజ్యంలోనైతేనే మాకు న్యాయం జరుగుద్దని కాంగ్రెస్ పార్టీని దీవించారు. పవర్ విషయానికి వస్తే ఇరవై నాలుగు గంటల కరెంటు కాదు కదా, అది పన్నెండు గంటలు పన్నెండున్నర గంటలు రికార్డులో కనిపించింది. మా మంత్రివర్యులు, సహచర మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎన్నికలకు ముందు సబ్ స్టేషన్లో ఏదైతే వాళ్ళ లాగ్ బుక్ని పరిశీలిస్తే ఆ పరిశీలించింది లగాయతు, ఆ లాగు బుక్కులే మాయం చేసింది గత ప్రభుత్వం. నిజంగా ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చి ఉండి ఉంటే ఆ లాగు బుక్కులు మాయం చేయాల్సిన అవసరం ఏంటి? అనేక వేదికల మీద దీన్ని మేము ప్రశ్నించినా ఇది కూడా చెవిటోటి ముందు శంఖమూదేన విధంగా గత ప్రభుత్వం దానికి స్పందించలే. వారు అన్ని మాటలు చెప్పినా ప్రభుత్వం ప్రజలు వారికి పట్టం కట్టలే. నీతిగా న్యాయబద్ధంగా ఇచ్చిన మాట నెరవేరుస్తుందనే కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టింది ప్రజలు. ఈ ప్రజాపాలన కార్యక్రమం ఏదో ఆర్థిక శాఖ, అదే రకంగా విద్యుత్ శాఖ, ఈ రెండు మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు చూస్తారు. ఈ రెండింటి మీద శ్వేతపత్రం రిలీజ్ చేస్తే కేవలం కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో కేవలం ఈ కుంటి శాఖలు చూపించి అభయహస్తంలో చూపించే ఆరు గ్యారంటీల్ని ఎగగొట్టడానికి అని ప్రభుత్వం వచ్చిన పది రోజులు కూడా కాల పది రోజులు కాకముందే దాన్ని ఇంకొక రకంగా తీసుకెళ్లాలని చూశారు ప్రతిపక్ష నాయకులు అసెంబ్లీ సాక్షిగా. మీరందరూ కూడా గమనించారు. నేను ఈ వేదిక మీద నుంచి ప్రతిపక్ష నాయకులకు ఒకటే అడుగుతున్నా, ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది, ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడం కోసం ఉంది. ప్రజల అభి అభిప్రాయాలకు అనుగుణంగా, ప్రజల కోరిక మేరకు ప్రజా అభిప్రాయాన్ని సేకరించడం కోసం ప్రజా పాలన అనే కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామంలో గ్రామ సభలు పెట్టి ప్రజలకు ఏం కావాలనో సేకరించి మేము హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలతో పాటుగా హామీ ఇవ్వని అనేక కార్యక్రమాలని చిత్తశుద్ధితో ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రతిపక్షంలో ఉన్న మీరు సహకరిస్తే సంతోషం, సహకరించకపోయినా ప్రజలకు ఇచ్చే కార్యక్రమాన్ని అన్నిటినీ ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో చేయటానికి సిద్ధంగా ఉన్నది. దానికి పునాదులే ఈ ప్రజాపాలన. ఈ ప్రజాపాలనలో ఇరవై ఎనిమిదో తారీఖు ఉదయం ఎనిమిది గంటలకి రాష్ట్ర వ్యాప్తంగా మొదలు కాబోతుంది అన్ని జిల్లాలలో. ప్రతిరోజు ఆ ఏర్పడిన కమిటీలు రెండు గ్రామాలు సందర్శిస్తాయి. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు. అయితే ప్రజలు ఇక్కడ గమనించాల్సింది కేవలం ఆ నాలుగు ఐదు గంటలే కాదు, మీ ప్రతి కుటుంబం నుంచి మీరు అప్లికేషన్ ఏదైతే ఇవ్వాలనుకుంటున్నారో ప్రతి ఇంటి దగ్గర నుంచి, ప్రతి కుటుంబం నుంచి మీరిచ్చే ప్రతి అప్లికేషన్ని వందకి వంద శాతం ప్రభుత్వ ఉద్యోగులు, అది కూడా బాధ్యతాయుతమైన ఉద్యోగస్తులు, ఉద్యోగులు మీ దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకుంటారు. ఎవరూ కూడా హైరానా పడాల్సిన అవసరం లేదు. గత ప్రభుత్వంలో లాగా హౌసింగ్ స్కీమ్ పెట్టాం, రెండు రోజులు వెబ్సైట్ లో చూపించాం, రెండు రోజులు అయిపోయింది, మీరు హౌసింగ్కి అప్లై చేసే మీరు మిస్ అయిపోయారు అనే పద్ధతిలో కాకుండా మేము ఒక్కరోజు మీకు టైం ఇచ్చాం, మీరు అప్లికేషన్ ఇవ్వలేదు తూచ్ అనే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. ఈ ప్రభుత్వం చాలా క్లియర్ గా ఉంది. మొదటి రోజు కాకపోతే రెండో రోజు ఎత్తు, రెండో రోజు కాకపోతే మూడో రోజు ఎత్తు, ఆరో తారీఖు దాకా మీ అప్లికేషన్లను బాధ్యులైన అధికారులు మీ మీ గ్రామాలలోనే, మీ మీ తండాల్లోనే, మీ మీ గూడాల్లోనే, చివరికి చెంచులున్న మారుమూల ప్రాంతంలో కూడా ప్రభుత్వ అధికారులు వస్తారు, అప్లికేషన్లు తీసుకుంటారు, మీకు ఒక రిసీట్ ఇస్తారు. ఆ రిసీటు మీకున్న భూమి డాక్యుమెంట్ కంటే కూడా విలువైంది.
కాబట్టి ఏ ఒక్క అప్లికెంట్ కూడా అయ్యో నేను ఇవ్వలేకపోయాను అనే టెన్షను ఐరానా అవసరం లేదు. అధికారులు చిత్తశుద్ధితో పనిచేయటానికి స్వేచ్ఛ ఇచ్చిన ఈ ప్రభుత్వానికి ప్రజల పక్షాన ఉండటానికి వారధిగా ఉన్న అధికారులు సేవ చేయటానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రజలెవరు అయ్యో నేను మిస్ అయిపోతున్నానని టెన్షన్ పడి మీ మీ గ్రామాల్లో ఒత్తిడికి గురి కావద్దని మనస్ఫూర్తిగా ఈ వేదిక మీద నుంచి యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కుటుంబాలని అభ్యర్థిస్తున్నాను. అంతేకాదు, ఏవైతే పెద్ద పెద్ద ఆమ్లెట్ విలేజ్లు ఉన్నాయో అక్కడికే ప్రజా ఉద్యోగస్తులు వస్తారు, అక్కడే తీసుకుంటారు అప్లికేషన్స్. ఈ తీసుకున్న అప్లికేషన్లన్నింటినీ క్రోడీకరించి కంప్యూటరైజేషన్ చేసి తప్పకుండా అర్హులైన ప్రతి వారికి ఈ ప్రభుత్వం నుంచి అందాల్సిన బెనిఫిట్ని మీ డోరు దగ్గరికి ప్రభుత్వ పక్షాన పంపించే కార్యక్రమంలో ఈ ప్రభుత్వం మీకు అందిస్తుందని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, చిట్ట చివరిగా మొన్న చూశాం పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ అని గత ప్రభుత్వంలో కీ పొజిషన్ అనిపించిన ఒక నాయకుడు ఇచ్చాడు. ఏమిచ్చారయ్యా? మీరు ప్రతిపక్షంలో స్పీకర్ గారు అసెంబ్లీ సాక్షిగా మీకు కావలసినంత టైం ఇచ్చారు. మీరు మీ సమక్షంలో ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు అప్పు మేము చేశామని మీ సమక్షంలో మీరు ఒప్పుకున్నారు. దానికి మీరు ఏమన్నారు? అభివృద్ధి చేశాం, మేము ఆస్తులు కొన్నాం, ఇది చేశాం, అది చేశామన్నారు. ఏందయ్యా మీరు చేసిన అభివృద్ధి ఆస్తులు? కాళేశ్వరం, కాళేశ్వరంలో మీరు కట్టిన మూడు డ్యాముల్లో ఒక డ్యాము సుమారు రెండు వందల మీటర్లు కుంగిపోయింది, మూడు మీటర్లు. కేంద్ర నివేదిక సంస్థ ఆ డ్యాము టోటల్ గా డిమాలిష్ చేసి కొత్త డ్యాము కట్టాలని చెప్తున్నారు. ఇక రెండు డ్యాములు నెర్రలిచ్చాయి. ఏందని చెప్తే కింద శాండ్ ఉంది, ఆ శాండ్ సింక్ అయింది, ఆ స్ట్రక్చర్ సింక్ అవటం వలన నెర్రలు వచ్చాయని చెప్తున్నారు. ఒక డ్యామ కుంగిపోయింది, రెండు డ్యాముల నెర్రలు ఇచ్చినాయి. ఇది అభివృద్ధి, ఇది మీరు సంపాదించిన ఆస్తులు. ఇక సెక్రటేరియట్, మేమందరం సహచర మంత్రుల్లో మేము అదే సెక్రటేరియట్ లో కూర్చుంటున్నాం. అంతకుముందు అద్భుతంగా ఉండే సెక్రటేరియట్. పేదవాడికి ఒక్క ఇల్లు కట్టలేదు, కానీ మీరు ఉండటానికి మహారాజుల కంటే మహా చక్రవర్తుల టైపులో ఇల్లు కట్టారు.
సెక్రటేరియట్, పాత సెక్రటేరియట్ తీసేసి కొత్త సెక్రటేరియట్ కట్టారని చెప్తున్నారు. పేదవాడికి ఎక్కడా ఒక్క ఇల్లు కట్టిలా. ఇది మీరు సంపాదించి పేదవాడు తెలంగాణలో ఉన్న పేద ప్రజలకి మీరు ఇచ్చిన ఆస్తులు ఏంటయ్యా అంటే సెక్రటేరియట్, ముఖ్యమంత్రి గారు ఉండటానికి ఇల్లు. ఇప్పుడు ఇక్కడ కలెక్టరేట్ ఉండేది ఇంతకు ముందు. అప్పుడు నేను ఎంపీగా ఉన్నప్పుడు ఒకసారి వచ్చాను. పాత బిల్డింగ్ బ్రహ్మాండంగా ఉండేది. ఏంటంటే ఇప్పుడు మనము కట్టాల్సింది మన సౌలభ్యం కాదు, ప్రజల సౌలభ్యం. ప్రజలకు ఏం జరగాలనో, ప్రజలకు ఏం అందించాలనో అది అందించాల్సింది పోయి నేను ఉండటానికి లావిష్గా, నేను తిరగటానికి లావిష్ కారు కారు కావాలి, కాదనటంలే. కానీ సైమల్టేనియస్లీ సామాన్య ప్రజలకి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఏంటి అనేది మీరు మిస్ అయ్యారు. మీరు మిస్ అయ్యారు కాబట్టే ధరణిని బంగాళాఖాతంలో వేసే కాంగ్రెస్ కావాలన్నా, మూడు గంటలు ఇచ్చే కాంగ్రెస్ కావాలన్నా, ఇతరత్ర ఇతరత్ర మీరు ఎన్ని అవాక్కులు చవాక్కులు పేలినా కాంగ్రెస్ మీద, ఇందిరమ్మ రాజ్యం మీద తెలంగాణ ప్రజలకున్న నమ్మకం, భరోసానే మొన్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం రావటానికి కారణం. ఈ వచ్చిన ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలు ఏదైతే కోరుకున్నారో ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా ప్రజల యొక్క మనసెరిగి ఈ ప్రభుత్వం నడిచే దాంట్లో మొదటి అడుగే ఈ ప్రజా పాలన. ఈ ప్రజా పాలనని స్వపక్షంలో అధికారంలో ఉన్న మేమే కాదు, ప్రతిపక్షంలో ఉన్న నాయకులు ఇప్పటికైనా జ్ఞానోదయమై ప్రజల మనసు తెలుసుకొని తప్పకుండా ఈ ప్రజాపాలనని మనస్ఫూర్తిగా మీరు కూడా సహకరించాలని, ఈ పరిపాలన ప్రజలకు అందించే దాంట్లో ప్రతిపక్షంలో ఉన్న ఒక ఉపయోగకరమైన విమర్శలు ఉండాలి తప్ప ఏదో ప్రజెంటేషన్ ఇచ్చాం, వారిచ్చారు కాబట్టి నేను ఇంటి దగ్గర, మేము నీకు అసెంబ్లీలో మైక్ ఇవ్వకపోతే కదా. పోయిన అసెంబ్లీలో పంతొమ్మిది మంది కాంగ్రెస్ శాసనసభ్యులు గెలిస్తే కేవలం మీరు మిగిల్చింది ఐదుగురిని. ఈ ఐదుగురికి ఏనాడైనా మీరు ముఖానికి మైకిచ్చారా? కానీ మొన్న మేము అలా చేయలే. ప్రతిపక్షంలో మాట్లాడుతున్న మీకు కావలసినంత టైము మా నాయకులు మీకు మైక్ ఇచ్చారు. మీ ప్రజెంటేషన్ అక్కడే చేసుకోవచ్చు కదా.
దీనంతా చూస్తుంటే ప్రజలకు ఇప్పటికే అర్థమైంది, మీరు ఈ ప్రజల పట్ల మీకు ఎంత చిత్తశుద్ధి ఉందో, ఈ కొత్త ప్రభుత్వం నిజాయితీగా ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుందో ప్రజలు గమనించారు. ప్రజలు కూడా ఏదైతే ఈ ప్రజాపాలన కార్యక్రమానికి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్క కుటుంబం నుంచి మీ అభ్యర్థన తీసుకోవటానికి అధికారులు మీ దగ్గరికే వస్తున్నారు. ఒకరోజే కాదు, ఆరో తారీఖు దాకా ఏ రోజైనా తీసుకుంటారు. ఒత్తిడికి గురి కావద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.